హాయ్ అండి, welcome back to Kavitha home. నేను మీ కవిత సంతోష్. ఈరోజు వీడియోలో గులాబ్ జామూన్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలామంది ఇష్టపడే స్వీట్లలో గులాబ్ జామూన్ ఒకటి. ఈ వీడియోలో చూపించిన పద్ధతిలో కనుక మీరు గులాబ్ జామూన్ చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ పండగ స్పెషల్ గులాబ్ జామూన్ ఇంట్లో ఇలా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఒక్కటి కూడా మిల్చకుండా తినేస్తారు. మార్కెట్లో దొరికే ఏదైనా గులాబ్ జామున్ పౌడర్ తీసుకొచ్చుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు గులాబ్ జామున్ పౌడర్ తీసుకున్నాను. నేనైతే ఇప్పుడు గులాబ్ జామున్ పౌడర్ని పాలతో కలుపుతున్నాను. పాలతో కలుపుకోవచ్చు, నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు, లేదంటే సగం పాలు సగం నీళ్ళు వేసి కూడా కలుపుకోవచ్చు. నేనైతే మొత్తం పాలతో కలిపానండి. ఇలా సాఫ్ట్గా వేళ్ళతో కలిపేసి ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసుకోవాలి, గాలి తగలకుండా. ఇప్పుడు ఒక అరగంట సేపు ఈ పిండి నానాలి. పిండి పక్కకు పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మనము పాకం రెడీ చేసుకుందాము. పాకం కోసం నేను ఒక కప్పు గులాబ్ జామున్ పౌడర్కి 2 కప్పుల షుగర్ తీసుకున్నాను. 2 కప్పుల షుగర్కి 2 కప్పుల వాటర్ వేసుకోండి. ఇలా కలుపుతూ షుగర్ మొత్తం కరిగించుకొని, కరిగిపోయిన తర్వాత అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోండి. ఇలా ఒక 10 నిమిషాలు వాటర్ బాయిల్ అయితే సరిపోతుందండి, పాకం రానవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు తడిపి పెట్టుకున్న పిండిని ఉండలుగా చేసేసుకుందాము. చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసే టైంలో పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా చేయాలి. స్మూత్గా చేస్తేనే మనం కాల్చేటప్పుడు పగలకుండా ఉంటాయి, సాఫ్ట్గా వస్తాయి. మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని ఇలా రెండు చేతులతో లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఉండలన్నీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఉండలు మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఉండలని ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉండలన్నింటినీ కాల్చుకోవాలండి. స్టవ్ హైలో పెడితే పైన అంతా మాడిపోయినట్టు అయిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలా నిదానంగా కలుపుతూ గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఉండల్ని పాకంలో వేసేసుకోవాలి. పాకంలో ఉండలు వేసేటప్పుడు పాకము మరీ చల్లగా కాకుండా బాగా వేడిగా కాకుండా గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ పాకం కనుక చల్లారిపోయింది అనుకోండి, మళ్ళీ కొద్దిగా వేడి చేసేసి ఈ ఉండల్ని అందులో వేసేసుకోండి. ఉండల్ని మాత్రం వేడి వేడిగా నూనెలోంచి తీయగానే పాకంలో వేసేయాలి. ఇలా అన్నింటిని ఫ్రై చేసుకొని పాకంలో వేసేసుకోవాలి. పాకంలో వేసిన తర్వాత ఒక 1 అవర్ సేపు కదపకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. 1 అవర్ తర్వాత తీసి చూడండి, ఇలా సాఫ్ట్గా పాకాన్నంతా పీల్చుకొని గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.